ఇది ఏకగోత్రం కాకూడదు. అదే విధముగా అమ్మాయి మేనమామ గోత్రము మన గోత్రం ఒకటి కాకూడదు. అక్కడికి వంశం అనేది అంతరించిపోతుందన్నమాట. అమ్మాయి ఎక్కడ కూతురుగాను చెల్లెలుగాను అవుతుంది కానీ భార్యగా స్వీకరింపబడదు. అందువల్లే సగోత్రికుడికి ఆ యొక్క వంశస్థితం అనేది పూర్తిగా కూడా ఇదైపోతుంది. దాంతోనే మనకి పూర్తిగా కూడా ఏదైనా వర్ధయ్య ప్రియ అని పెట్టేసి పూర్తిగా కూడా మనకి ఏకగోత్రంతో పనికిరాదు అని చెప్పింది. అదే విధముగా అమ్మాయి మేనమామ గోత్రం కూడా సగోత్రమైనా కూడా మన వంశాన్ని అంతరింపజేస్తుందన్నమాట. ఆ అమ్మాయి వచ్చేది మనకి మన యొక్క వంశాన్ని ఉద్ధరింపజేయడానికి. అటువంటి దాంట్లో ఇప్పుడు స్వామి అమ్మవారి యొక్క కన్యాదాన మహోత్సవంలో స్వామి వారి యొక్క ప్రవరణ మనము విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య అభం భవతు హే రామచంద్ర స్వామినః ప్రాకృతైనార్ఘాయమే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. యజుశాఖాధ్యాయనే వశిష్ఠ మైత్రావర్ణకౌండ్యక్షత్రియార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ రఘు మహారాజు వర్మణః ప్రియం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస కృతైనార్ఘాయమే వశిష్ఠ ఐత్రావర్ణకౌండ్యక్షత్రియార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజ మహారాజు వర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వశిష్ఠ మైత్రావర్ణకౌండ్యక్షత్రియార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమాధ్యాంతరహితాయ ఉగ్రాతీతాయ సర్వైః సూర్యవంశ ప్రదీపనాయ సాక్షాత్ శ్రీరామచంద్రాయ వరాయ. స్వామి వారికి వచ్చేసరికి మనకి గోత్రం అంటే మనకందరికీ కూడా తెలుసు, కానీ మన గోత్రానికి సంబంధించినటువంటి ఋషులు ఎంతమంది అయితే మనం తెలుసుకోవాలన్నమాట. త్రయాగ్నిక, పాంచాగ్నిక, సప్తారుషేయ ముగ్గురు, ఐదు మంది, ఏడు మంది ఉంటారు. అటువంటి వారు కొన్ని వేల సంవత్సరాల పాటు జప హోమ తపస్సు వల్ల వచ్చేది ఒక గోత్రము. ఆ గోత్రముతో మనము చేయవలసినటువంటి సత్కర్మ చేసినప్పుడు ఆ యొక్క గోత్రీకుడైనటువంటి మన వంశము ఎప్పుడు కూడా ఉద్ధరింపబడుతూ ఉంటుందన్నమాట. అటువంటి వశిష్ఠ గోత్రోద్భవుడైనటువంటి మన స్వామి వారి యొక్క ముత్తాత గారు అజమహారాజు. అదేవిధముగా గజమత్యార్క కృతైనం సర్వై రఘు మహారాజు వర్మణ ప్రేమ అజమహారాజు వర్మ పౌత్రాయ అశరథ మహారాజు రఘు మహారాజు యొక్క మునిమనుమడు, అజమహారాజు యొక్క మనుమడు, అశరథ మహారాజు యొక్క పుత్రుడు సాక్షాత్తు నారాయణ స్వరూపాయ శ్రీమద్ రామచంద్రాయ వరాయ యజమానస్య కృతేన. అదే విధముగా మనకి సీతామహాలక్ష్మి అమ్మవాయిని మనం తెచ్చుకునేటప్పుడు ముందు ఇప్పుడు కాలంలో పూర్తిగా కూడా ఏతేన వర్ధయ ప్రియ అమ్మాయి యొక్క జాతకాన్ని ఏ విధంగా అయితే మనం ఇదవుతూ ఉన్నామో అదే విధముగా అమ్మాయి యొక్క గోత్రాన్ని, అదే విధముగా మేనమామ యొక్క గోత్రాన్ని కూడా మనం ఇప్పుడు కూడా ఉచ్చారణ చేసుకుంటూ ఉండాలి. అటువంటి దాంట్లో స్వామి అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పటికి చతుస్సాగర వరింద ఓ బ్రాహ్మణేభ్య శుభం భవతు యజుశాఖాధ్యాయనిం ఆంగీరస ఆయస గౌతమ అయారుషే ప్రబలాన్విత ఔతమస గోత్రోద్భవీం వర్ణరోమ మహారాజ వర్మణః ప్రియం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఆంగీరస ఆయస గౌతమ అయారుషేయ భ్రమణాన్విత ఔతమస గోత్రోద్భవీం అశ్వరోమ మహారాజవర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయస త్రయా ప్రయారుషేయ ఔతమస గోత్రోద్భవీం అనేనాకర మహారాజవర్మణః పుత్రీం హృదైః చతుర్దశ భువనాదీశ్వరీం లక్ష్మీ నారాయణే యకృతైనీనార్ఘ్యాయమే చంద్రవంశీ ప్రదీపినాం ఏతా మహాలక్ష్మీం నామ్నీం కన్యాం. అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పుడు త్రయాగ్నిక ఆంగీరస ఆయస ఔతమ. ఇందాకే చెప్పాం మనము గౌతమ మహర్షి అంత విశేషమైనటువంటి వాడు. అటువంటి ఔతముడి యొక్క గౌతమ మనకి అమ్మవారు జన్మించింది. అశ్వరోమ మహారాజు యొక్క మణిమనమరాలు, అశ్వరోమ మహారాజు యొక్క మనుమరాలు కనక మహారాజు యొక్క కుమార్తె సీతాం నామ్నీం కన్యాం కన్యామేవ వరుందేహి యత ప్రియంతేన వాయిద్యం కృతేనార్ఘ్యాయమే సర్వైః ప్రియదాస్యో వర్ధయే ఏన ప్రియందా. కొబ్బరికాయ పట్టుకొని పక్కన దగ్గర కొబ్బరికాయ నువ్వు పట్టుకో. సకలాంచిత కృతేనార్ఘ్యాయమే తంబులం సర్వాంచిత కృతేన కన్యాదానమహం కృతేన ఓం కన్యాం కనక సంపన్నాం కనకా ఓ నమో స్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షే శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రే సహస్రకోటి యుగధారిణే నమః. అశ్వమేధ యాగకృతో రామ వాజపేయ పౌండరీక అశ్వప్రత కృతేనేనార్ఘ్యాయమే అన్యాంగన సంపన్నా కనక భరతీకృతాం అశ్వలోకే జగీత్యాః యజమానస్య అన్యామేవ వరుంధీః అన్యాదానం తుభ్యమిద సంప్రతతే నమః. దాస్యోమి ఇది గృహీత్వా ప్రతిగృహ్ణాతు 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 ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి.